ఈసారి ఐపీఎల్ను రాజస్థాన్ రాయల్స్ ప్రస్తుతానికి 9వ స్థానంతో ముగించి ఉండొచ్చు, కానీ ఈసారి ఆర్ఆర్ సానుకూలతలైతే బాగానే ఉన్నాయి. మొదటిది వైభవ్ సూర్యవంశీ లాంటి చిచ్చర పిడుగు సంచలనాన్ని ఫైండ్ అవుట్ చేసి అవకాశం ఇవ్వడం అయితే, రెండోది yashasvi jaiswal సూపర్ ఫామ్ని చూపించడం. లీగ్ అంతా రాజస్థాన్ గెలిచినా గెలవకున్నా yashasvi jaiswal మాత్రం ఆడుతూనే ఉన్నాడు. హాఫ్ సెంచరీల మీద హాఫ్ సెంచరీలు బాదుకుంటూ రాజస్థాన్కి మూలస్తంభంలా నిలిచాడు. నిన్న చెన్నై మీద మ్యాచ్లో కూడా 19 బాల్స్లోనే 5 ఫోర్లు 2 సిక్సర్లతో 36 పరుగులు చేసిన యశస్వి వైభవ్ సూర్యవంశీతో కలిసి ఆఖరి 7 మ్యాచ్ల్లో అయితే పరుగుల వరద పారించాడు. మొత్తంగా ఈ సీజన్లో 14 మ్యాచ్లు ఆడి 159 స్ట్రైక్ రేట్తో 559 పరుగులు చేశాడు జైస్వాల్. ఇందులో 6 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. యశస్వి 2023 సీజన్లో 625 పరుగులు చేసిన తర్వాత ఇదే అతని కెరీర్లో రెండో అత్యధిక సీజన్ స్కోర్. ఈ సీజన్లో మొత్తం 28 సిక్సర్లు బాదాడు జైస్వాల్. సాయి సుదర్శన్, గిల్, సూర్యకుమార్ యాదవ్, విరాట్ కోహ్లీ సహా టాప్ 5లో ఉన్న మరే ఆరెంజ్ క్యాప్ పోటీదారుడు కూడా ఇన్ని సిక్సర్లు కొట్టలేదు. 6 ఏళ్లుగా రాజస్థాన్కి ఆడుతూ ఈ ఏడాది లీగ్ కోసం 18 కోట్ల రూపాయలు yashasvi jaiswal మీద పెట్టిన ఆర్ఆర్ నమ్మకాన్ని నిలబెడుతూ ఈ సీజన్లోనూ మంచి ప్రదర్శన చేశాడు జైస్వాల్. ప్రస్తుతం టేబుల్లో ఈ సీజన్లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాళ్ల జాబితాలో 3వ స్థానంలో ఉన్న జైస్వాల్ తన వెనకనే ఉన్న సూర్యకుమార్, విరాట్ కోహ్లీ, జాస్ బట్లర్లను జైస్వాల్ దాటే ఛాన్స్ అయితే కనిపిస్తోంది. కానీ దాటినా ఈ సీజన్ను టాప్ 5 బ్యాటర్గానే ముగించే అవకాశాలు జైస్వాల్కే ఎక్కువగా కనిపిస్తున్నాయి.